AP express news చూద్దాం. తుంగభద్ర డ్యాం 19వ గేటు 12 అడుగుల ఎత్తు వరకు నిర్మాణం పూర్తయిందని అధికారులు తెలిపారు. 60 అడుగుల వెడల్పు, 4 అడుగుల ఎత్తు ఉన్న 3 ఎలిమెంట్లను దిగ్విజయంగా అమర్చినట్లు అధికారులు చెబుతున్నారు. దీంతో తుంగభద్ర డ్యాం నుంచి ప్రవాహాన్ని పూర్తిగా నిలిపివేశారు. విజయవాడ గురునానక్ కాలనీలో సత్యవతి అనే మహిళపై దాడి చేసిన నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. మాజీ ఆర్మీ ఉద్యోగి మద్యం మత్తులో మహిళపై బాత్రూం కడిగే యాసిడ్ పోసి దాడి చేశాడు. దీంతో మహిళకు గాయాలు కావడంతో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నిందితుడు గతంలో పలువురిపై దాడి చేసినట్లు పోలీసులు గుర్తించారు. ప్రకాశం జిల్లా రామచంద్రాపురంలో ప్రమాదం జరిగింది. కూలీలతో వెళుతున్న ఆటో అదుపు తప్పి బోల్తా కొట్టింది. ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డ ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. చికిత్స నిమిత్తం క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలులో భక్తులు హుసేన్ వాక్ నిర్వహించారు. పంజీషా వద్ద కర్బలా అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించి వాక్ ప్రారంభించారు. హుసేన్ జిందాబాద్ అనే నినాదంతో దారి పొడవునా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ పాల్గొని అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించారు. ఉత్తరాంధ్ర ఇలవేలుపు లక్ష్మీ నరసింహస్వామి అన్నారు ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత. మెట్ల మార్గంలో అప్పన్న స్వామివారిని దర్శించుకోవడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు హోంమంత్రి. గత ప్రభుత్వంలో సింహాచలం మెట్ల మార్గాన్ని నిర్లక్ష్యం చేశారన్నారు. ఇప్పుడు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా బాధ్యత తీసుకుంటామన్నారు. అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నట్లు తెలిపారు ఆమె.